Hello friends, welcome back to our channel. ప్రస్తుతం బాగా పాపులర్ అవుతున్న బిజినెస్లో సెకండ్ హ్యాండ్ కార్ల బిజినెస్ కూడా ఒకటి. కార్ కండిషన్ అన్నీ కూడా చెక్ చేసుకుని తమకు నచ్చిన మంచి బ్రాండెడ్ కార్ని సెకండ్ హ్యాండ్లో కొనేస్తున్నారు చాలామంది. మీరు కూడా అలాంటి వాళ్ళలో ఒకరైతే మీకోసమే ఈ వీడియో. ఈ వీడియోలో మేము సెకండ్ హ్యాండ్ కార్ల యొక్క వివరాలు చెప్పబోతున్నాం. ఒకవేళ మీరు ప్లాన్ చేసుకున్న బడ్జెట్లో అలాంటి కారు కనుక ఉంది అంటే వెంటనే బుక్ చేసుకోండి. వివరాలకు వెళితే మనకు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ బాగా ట్రెండింగ్గా ఉంది. మీరు కావాలనుకుంటే మారుతి సుజుకి యొక్క ట్రూ వాల్యూ వెబ్సైట్లో కార్ని కొనచ్చు, లేదా లోకల్ మార్కెట్లోకి మీరే స్వయంగా వెళ్ళి కారు యొక్క కండిషన్ అన్నీ కూడా చెక్ చేసుకుని మీకు నచ్చిందే తీసుకోవచ్చు. ప్రస్తుతం అక్కడ సుమారు 600కు పైగా సర్టిఫై చేయబడిన మంచి సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. మారుతి సుజుకి ఆల్టో K10 VXI variant ధర 3.89 లక్షలు. ఇది పెట్రోల్తో నడుస్తోంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో అందుబాటులో ఉంటుంది. మారుతి సుజుకి స్విఫ్ట్ VDI 2016 model 5 లక్షలతో అందుబాటులో ఉంది. Second hand Honda Grand i10 వచ్చేసి 4 లక్షలకు అందుబాటులో ఉంది. హోండా సిటీ వచ్చేసి 5 లక్షలకు అందుబాటులో ఉంది. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వచ్చేసి 7.49 లక్షలకు అందుబాటులో ఉంది. అలానే హ్యుందై ఎలైట్ 120 వచ్చేసి 5 లక్షలకు అందుబాటులో ఉంది. మారుతి సుజుకి ఆల్టో 800 వచ్చి 2 లక్షలకు అందుబాటులో ఉంది. 2021 మోడల్ ఆల్టో 800 VXI ఇది 3,25,000కు అందుబాటులో ఉంది. దీనికి ఈఎంఐ కూడా ఉంటుంది. 1 year warranty, 3 free services అన్నీ కూడా ఉన్నాయి. విటారా బ్రెజా VXI variant ఇది పెట్రోల్తో నడుస్తోంది. 3,35,000కు అందుబాటులో ఉంది. దీనికి కూడా 1 ఇయర్ వారంటీ, 3 ఫ్రీ సర్వీసులు ఉంటాయి. మారుతి ఎస్ప్రెసో ఇది పెట్రోల్తో నడుస్తోంది. 2019 మోడల్ 4.1 లక్షలకు అందుబాటులో ఉంది. దీనికి కూడా ఈఎంఐ ఆప్షన్ అనేది ఉంది. 1 ఇయర్ వారంటీ, 3 ఫ్రీ సర్వీసులు ఉన్నాయి. ఇవి ఆ కార్ల యొక్క వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.